అతనికి
మరి రికార్డ్ ఏం పెట్టింది?
ఉంది సార్, ఓషి కాపీ ఉంది.
ఎక్కడ ఉంది? ఏది ఆఫీస్?
కాదు, చెక్.
చెక్
చెక్.
మీ దగ్గరకు వచ్చినట్టు మీ దగ్గర రికార్డ్ అర్థం కదా. కంప్యూటర్ నుంచి డౌన్లోడ్ చేస్తారా మీరు?
ఏంటి సార్?
చెక్ మీ దగ్గర ఎట్లా వచ్చింది?
ప్రొసీడింగ్ అప్లోడ్ చేస్తారు సార్. అప్లోడ్ చేసి అటాచ్ చేస్తారు.
వచ్చినాక ఏం చేస్తారు? నువ్వు పోయి ఇచ్చినావు ట్రెజరీ పోర్టల్లో చేస్తారు.
ట్రెజరీ పోర్టల్లో అప్లోడ్ చేస్తారు. బుకింగ్ చేస్తారు.
ట్రెజరీ పోర్టల్ అప్లోడ్ చేస్తే ఏమవుతుంది?
చెక్ జనరేట్ అవుతుంది సార్.
చెక్ అట్లా చెప్పాలి.
సార్.
నేను వీళ్ళు అడుగుతలేను,
సార్,
వీళ్ళు ఏమైనా కాంట్రాక్టర్ అంటలేను. మామూలు ప్రొసీజర్ ఏంది?
ప్రొసీజర్ ఎండిఓ.
ప్రొసీజర్ ఏంది?
దానికి ఇచ్చేసి ఆమెది ఫస్ట్ ఇక్కడికి వచ్చి మాట్లాడినాక
అకౌంటెంట్ ఆమె, అకౌంట్స్ ఆఫీసరా? రెండు తిరిగి చెప్తారు.
అకౌంటెంటా?
ఈ నెల 25వ తారీఖు రోజున సిహెచ్ శరత్ అని ఆదిలాబాద్ రూరల్ మండలానికి సంబంధించిన అంకోలి గ్రామస్తుడు ఏసీబీ ఆదిలాబాద్ అప్రోచ్ కావడం జరిగింది. అతను 2018-19 సంవత్సరానికి గాను స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద జనరల్గా అతనికి ఒక 5 లక్షల రూపాయల కాంట్రాక్ట్ వర్క్ అంకోలి గ్రామంలో చేయడానికి గాను మంజూరు కావడం జరిగింది. దాన్ని అతను కంప్లీట్ చేసి అన్ని రికార్డ్ సబ్మిట్ చేసిన తర్వాత ఎండిఓ ఆదిలాబాద్ ఆ మొత్తం వర్క్ సంబంధించిన అన్ని ఫైల్స్ సంబంధించి అన్ని కలెక్ట్ చేసుకొని చీఫ్ ప్లానింగ్ ఆఫీసర్ ఆదిలాబాద్కు పంపించడం జరిగింది. ఏదైతే 5 లక్షల రూపాయలు రిలీజ్ చేయడం కోసం దానికి 8వ నెల 2020లో చీఫ్ ప్లానింగ్ ఆఫీసర్కి ఎండిఓ ఆదిలాబాద్ పంపడం జరిగింది. దానికి గాను వీళ్ళు ప్రాసెస్ చేసి కలెక్టర్ గారు కూడా అప్రూవ్ చేయడం జరిగింది. అమౌంట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఆ అమౌంట్ రిలీజ్ చేసిన చెక్కు ఇవ్వడానికి గాను ఎండిఓ ఆఫీస్ ఇక్కడ నుండి ఎండిఓకి పోతున్న చెక్, ఆ చెక్కు ఇవ్వడానికి గాను ఇందులో పనిచేసే deputy statistical officer B Pradeep అనే అతను డబ్బులు డిమాండ్ చేయడం జరిగింది లంచంగా. దాంతో 5,000 రూపాయలు డిమాండ్ చేస్తే 4,000 రూపాయలకు ఒప్పుకోవడం జరిగింది. ఆ 4,000 రూపాయలను లంచంగా ఈరోజు ఇస్తుండగా ఏసీబీ ఆదిలాబాద్ రెడీగా పట్టుకోవడం జరిగింది బి ప్రదీప్ని. అలాగే అతన్ని టెస్ట్ చేయగా, కెమికల్ టెస్ట్ చేయగా పాజిటివ్ రావడం జరిగింది. కాబట్టి అతనిపై నేరం రుజువైనందున అతన్ని అరెస్ట్ చేసి రేపు ఏసీబీ ప్రత్యేక కోర్టు కరీంనగర్లో హాజరుపరచడం జరుగుతుంది.